నీతిమంతుడువైన మా యేసు ప్రభువా, మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వాధికారి అయిన దేవ, సర్వ సృష్టికి కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ మంచి దినమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. నన్ను వాక్యం వింటున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకున్నారు ప్రభా. ఆ బిడ్డలను మా తండ్రి ఈ రోజంతా కూడా నీ కృపచాటున భద్రపరిచి నడిపించండి. బిడ్డలు పరీక్షలు రాసేవారు, చదువుకునేవారు, ఉద్యోగాలకు వెళ్ళేవారు, కూలీలకు వెళ్ళేవారు, వ్యవసాయానికి వ్యాపారానికి వెళ్ళే బిడ్డలు ఉన్నారు. దయచేసి ఆ బిడ్డలందరినీ కూడా కనికరించండి ప్రభా. ఆ బిడ్డలపైన మీరు కృప చూపెట్టండి. ఎక్కడ తొట్రు పడకుండా నాయన కాలేజీకి వెళ్ళే బిడ్డలు కూడా ఇటు అటు తొలగకుండా మీ భయం కలిగి మీ మార్గాల్లో జీవించటానికి, మీ ఉపదేశానుసారంగా ప్రవర్తించుటకు ఒక్కొక్కరికి మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరెంతైనా నమ్మదగిన దేవుడు. ప్రతి బిడ్డ పట్ల మీరు కృప చూపెట్టి కార్యము చేయండి. మీ కాపుదల మీ కాపుదల జీవితాంతం బిడ్డలకు దయచేయమని యేసు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. ఫిబ్రవరి మాసం ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం. రెండవ రాసుల గ్రంథము నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి ఉన్న విషయాలు ధ్యానించుటకు ప్రభు సహాయం చేయని. దానికంటే నాదొక చిన్న మనవి అయ్యలారా, మీరు చాలామంది వాక్యాన్ని వింటూ ఉన్నారు. దయచేసి వాక్యం వింటున్న ఒక్కొక్క బిడ్డ కూడా కనీసం వంద మందికి పంపాలి. ఎందుకంటే లోకం పాపంతో నిండిపోయి భయంకరంగా కనిపిస్తూ ఉంది. వ్యభిచారం, అభిచారం, అబద్ధాలు, మోసాలు, అన్యాయాలు, అక్రమాలు, కబ్జాలు, హత్యలు ఎన్నెన్నో మన కళ్ళ ముందు మన చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. వీటి శబ్దాలు అణచబడాలి అంటే దేవుని శబ్దం వినిపించాలి, దేవుని వాక్యాన్ని ప్రజలకు వినిపించాలి. నేను ఒక తండ్రిగా మీకు చేస్తున్న మనవి, మనము ప్రభు ప్రతినిధులుగా ఉండి ఆ సర్వశక్తిమంతుడైన దేవుని గూర్చి లోకానికి చాటాలి.
మీరు ఒక్కరికి వాక్యం చెప్తే ప్రియులారా, ఆ ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. వంద మందికి చెప్తే వంద మందికి మీరు సువార్త చెప్పినట్టే. దయచేసి ఈ వాక్యాన్ని పంపండి, అనేకులకు పంపండి. రెండవది, Emmanuel Ministries Madanapalle అని సబ్స్క్రైబ్ చేసుకొని అనేకులకి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. దయచేసి చెప్పండి. అనేకులు వాక్యం వినాలి, బలపడాలి, స్థిరపడాలి. ఈ కార్యం అనేక మంది జీవితాలలో జరగాలి. ప్రియులారా, ఈ విషయాన్ని మర్చిపోకుండా మీరు తెలియ వాక్యాన్ని అనేకులకు పరిచయం చేస్తారని నమ్ముతున్నాను. రెండవది, మేము ఒక పెద్ద చర్చి కడుతూ ఉన్నాం. అది కట్టడానికి గల కారణాలు వేరే ఉన్నాయి. కాబట్టి ఆ చర్చి నిర్మాణము ఇప్పుడు ఆగిపోయాది. దానికి చాలా ఆర్థిక సహాయం అవసరం, లక్షల్లో. కాబట్టి దయచేసి దయచేసి వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ సహకారాన్ని కూడా అందించండి. దయచేసి ఈ విషయంలో చెడుగా అనుకొనకుండా ఒక్కసారి మీరు విశాలముగా ఆలోచించి సహకరించాలని, ప్రార్థించాలని మనవి చేసుకుంటూ ఉన్నాను. ఈ రోజున పద్దెనిమిదవ వచనంలో ఉన్న విషయాన్ని మనము ధ్యానిద్దాం. బైబిల్ సెలవిస్తుంది, ఆమె కుమారుని కన్నది. ప్రవక్త గారు చెప్పిన ఆ కాలమందే, ఆ ఋతువులోనే ఆ తల్లికి గర్భాన్ని దేవుడు ఇచ్చి కుమారుని కనుక్కుంది. ఆ బిడ్డ ఎదిగిన పిమ్మట ఒకనాడు కోత కోయి వారి యొద్దనున్న తన తండ్రి దగ్గరకు పోయి అక్కడ ఉండగా వాడు నా తలపోయనే నా తలపోయనే అని తన తండ్రితో చెప్పెను. అతడు వానిని ఎత్తుకొని తల్లి యొద్దకు తీసుకొని పొమ్మని పనివారిలో ఒకనికి చెప్పగా, వాడు ఆ బాలుని ఎత్తుకొని వాని తల్లి యొద్దకు తీసుకొని పోయాను. పిల్లవాడు మధ్యాహ్నం వరకు తల్లి తొడ మీద పండుకొని ఉండి చనిపోయాను. ఇరవయో వచనం వరకు చదివి వినిపించాను. బాబు తన తండ్రితో పాటు పొలం దగ్గరికి వెళ్ళాడు. ప్రియులారా, గమనించాలి, అక్కడ కోత కోసేటటువంటి వారి వద్ద ఆ యజమానుడు తండ్రి ఉన్నాడు.
వాడు అక్కడ నా తలపోయనే నా తలపోయనే అని తన తండ్రితో చెప్పాడు. ఈ మాట బాగా గమనించాలి. తలపోయనే తలపోయనే అనే జబ్బు ఎక్కడా మనం వినలేదు. తలనొప్పి, తలభారము, మెదడులో ఏదో సమస్య, లేకపోతే మెదడులో ఏవో ఉన్నాయి, ఏ మెదడులో రక్తనాళాలు చిట్లాయి, మెదడులో రక్తము బ్లాక్ అయ్యాది, ఇలాంటివి ఎన్నో మనం వింటూ ఉంటాం. తలపోయనే తలపోయనే అనే మాట బాబు ఇప్పుడు అమ్మకు నాయనకు మధ్యలో ఉన్నాడు. అమ్మ భక్తిపరురాలు, నాయన భక్తిపరుడు, కానీ వ్యవసాయం మీద దృష్టి కలిగిన వాడు. ప్రియులారా, గమనించాల్సింది, ఈ కుటుంబంలో ఒక చిన్న వ్యత్యాసాన్ని మీతో మాట్లాడుటకు ప్రభు సాయం చేయని. ఆ తల్లి తన ఇంటికొచ్చే ప్రవక్త గురించి ఎంతో చక్కగా ఆలోచన చేసి ఉపచారం చేశాది. అయితే ఆ తండ్రి కూడా భర్త కూడా అనుమతి ఇచ్చాడు. ఒకరోజున ఆ తల్లి ఆ ప్రవక్త పిలిస్తే ద్వారం దగ్గర నిలబడి ప్రవక్త చెప్పిన మాటని ఆమె అంగీకరించలేదు. దయచేసి గమనించాలి. అయితే ప్రవక్త మాట అవును అన్నట్టుగా అనిపించాలి. ప్రియులారా, గమనించాల్సింది రెండవది, ఆ భర్త ఎప్పుడు కూడా ప్రవక్తని కలవాలని చూడాలని లేదు. ఆయన వ్యవసాయం మంచివాడే, వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాడు. ఈ రోజున భార్య భర్తల మధ్యన మంచి ప్రేమలు ఐక్యతలు ఉండొచ్చు. దేవుని విషయంలో భార్య ఒక విధంగా ఉంటే భర్త మరొక విధంగా ఉన్నాడు. బాబు ఇప్పుడు ఎక్కడున్నాడంటే తండ్రి గారు పొలం లేకెళ్ళి కోత కోయిస్తూ ఉన్నాడు. బాబు అక్కడ తండ్రితో పాటు ఉన్నాడు. ఒక చిన్న మాట, ఈ చిన్న సంఘటనను బట్టి ఆ తల్లి తన కడుపున పుట్టిన బిడ్డని భక్తిగా పెంచాలి. అయితే తండ్రితో పాటు పొలం దాకా పంపిస్తూ ఉంది. తండ్రి వృద్ధాప్యమందు పుట్టిన కొడుకు గనుక గారాభం, ప్రేమ.
ఈ రోజున చాలామంది జీవితాలలో ప్రియులారా, మొదటి సమాచారం, భార్య భక్తి ఉంది, భర్త చాలా మంచివాడు, కానీ ప్రవక్తతో సంబంధం లేదు. ఆయన పొలంలో వ్యవసాయం చేసుకుంటూ దినమంతా గడిపేవాడు. తన పొలానికి వచ్చిన కూలీలతో పని చేయించుకునేవాడు. బాబు పుట్టాక కూడా విరామం లేకుండా వ్యవసాయంలో తాను పంట పండించుకొని పని చేసుకునేవాడు. ఆ కోత కోసే కాలం వచ్చేది. బాబు అక్కడ చెప్పిన మాట ఏమిటంటే, ప్రియులారా గమనించాలి, తండ్రి దగ్గరకు పోయి అక్కడ ఉండగా వాడు నా తలపోయినే నా తలపోయినే అని తన తండ్రితో అనెనోనని. ఈ మాట చాలా విచిత్రమైంది. తలపోయనే తలపోయనే అని తండ్రితో చెప్పడం. ప్రియులారా గమనించాలి, స్త్రీకి శిరస్సు పురుషుడు, పురుషునికి శిరస్సు క్రీస్తు అని ఉంది. అయితే బాబు తలపోయనే తలపోయనే అంటే బాబు కూడా దేవుడు లేకుండా బ్రతుకుతున్నాడని అర్థం. తండ్రితో పాటు పొలం, తండ్రితో పాటు పనివారు, ఇలాగా తండ్రి కూడా ఎంతో గారాభంగా వృద్ధాప్యాన పుట్టిన బిడ్డనని ఆయన పొలం దగ్గరికి తీసుకెళ్తున్నాడు. అమ్మ ప్రవక్త దగ్గరికి తీసుకెళ్ళాలి కదా. అయితే వ్యత్యాసం చూడండి, మన పిల్లలు మన ఇంట్లో అమ్మ భక్తి పరురాలుగా ఉంది, నాయన చాలా మంచివాడు, అయితే భక్తిగా లేడు. మనము భక్తి లేని తండ్రి దాపున పెరిగితే క్రీస్తు లేని వారుగా బ్రతకవలసి వస్తుంది. తల్లి ఎప్పుడు కూడా భక్తి కలిగింది కాబట్టి తన పిల్లలకు కూడా భక్తిని నేర్పించాలి. చాలా పర్యాయాలు తల్లి వారి పిల్లల మాటలు వింటూ ఉంటుంది. అమ్మ ఈరోజు స్పెషల్ క్లాస్ అని వాడు గ్రౌండ్లో ఎగురుతూ ఉంటాడు. అమ్మ ఈరోజు ఫ్రెండ్ బర్త్డేనని మ్యాట్నీలకి వెళ్తాడు, సినిమాలకి వెళ్తాడు. అమ్మకు తెలియదు. ఆడబిడ్డలు కూడా ఈరోజు ఆ ఫంక్షన్ ఉంది, ఈ ఫంక్షన్ ఉంది, నా ఫ్రెండ్ బర్త్డే ఫంక్షన్ ఉంది, మా ఫ్రెండు మ్యారేజ్ డే ఫంక్షన్ ఉందని చెప్పి అక్కడికి వెళ్ళి ఎవరితో చెడు సహవాసాలు, ఎవరితోనో మాట్లాడడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. తండ్రి ఏమో మంచివాడు, తన బాధ్యత తను ఉన్నటువంటి ఆ పొలాన్ని వ్యవసాయం చేసుకుంటున్నట్లు తండ్రి ఏదో తన బాధ్యతగా తనకిచ్చిన పని చేసుకుంటూ ఉన్నాడు. అమ్మేదో తన భక్తిని అలాగా గడుపుతూ ఉంది. మధ్యలో పిల్లలు పాడైపోతూ ఉన్నారు.
చాలా భక్తి గల కుటుంబమే, ప్రవక్తలకు ఆశ్రయం ఇచ్చిన కుటుంబమే. బిడ్డ చనిపోయాడు, బిడ్డ చనిపోయాడు. ప్రియులారా గమనించాలి. నేను పంతొమ్మిదవ ఇరవై పద్దెనిమిదవ వచనము పూర్తి చేశాను. ఆమెన్.